శామ్యూల్ జాన్ది. అతనికి వయసు అయిపోయింది. బ్యాంకులో డబ్బుకి ఇప్పుడు ముందులాగా వడ్డీ రావడం లేదు. అందుకని శామ్యూల్ జాన్ తన పేరునున్న ఓరియంటల్ సెంట్రల్ బ్యాంకులో అకౌంట్ క్యాన్సిల్ చేస్తున్నాడు. అది matter.
Good morning sir. What can I do for you sir?
నేను మీ మేనేజర్ను ఒకసారి కలవాలి.
అపాయింట్మెంట్ ఉందా?
ఆ అవసరం లేదని నా ఉద్దేశం.
అపాయింట్మెంట్ లేకుండా మేనేజర్ని కలవటం కష్టం సార్.
ఏ కష్టమూ ఉండదు. నేను వచ్చానని తెలిస్తే మీ మేనేజరే కాదు, చైర్మన్ సెంగుప్తాయే వచ్చి నించుంటాడు. Ruby, introduce me.
Yes sir. He is Mr. Samuel John, Queen Mary's Palace from Machilipatnam.
Samuel John, SB account number 3.
<laughs> You said it.
క్షమించండి సార్, ప్లీజ్ కూర్చోండి. Madam please, 1 minute sir, just 1 minute.
I am Ram Kumar, branch manager.
పేరు చెప్పినందువల్ల ఈ ప్రయోజనం లేదు, సర్వీసే ముఖ్యం.
I am at your service sir.
Then you prove it man.
Please come. Please. మీరు మా బ్యాంకులో పెద్ద డిపాజిటర్ కదా, మా స్టాఫ్ మిమ్మల్ని చూడాలని ఆరాటపడుతున్నారు.
నేనేమీ వింత వస్తువుని కాను.
It's very hot.
Take your seat. మీకు అతిపెద్ద డిపాజిటర్ అయిన శామ్యూల్ జాన్ని నేనే అనడానికి ఏంటి ఆధారం? మీరు నన్ను ఇంతకు ముందు చూశారా? మీరే కాదు, మీకు ముందున్న మేనేజర్స్కి కూడా నేనెవరో తెలీదు.
మా చేత డిపాజిట్ చేయించింది ఆ రోజుల్లో బ్యాంక్ చైర్మన్ గా ఉన్న సమర్ గంగోలీ. పైగా స్వయంగా ఆయనే మా ఇంటికొచ్చారు.
That was in 1965. ఆ రోజులో బిట్న గుట్టలో నాకు ఫ్యాక్టరీ ఉండేది, గ్రానైట్ ఇది. రూబీ, అవన్నీ ఆయనకి చూపించు.
Yes sir. Yeah. ఇదిగో sir, passport, ration card, election identity card, ఇదేమో సార్ రోటరీ క్లబ్ కార్డ్.
Bush మన ఇంటికొచ్చి లంచ్ చేస్తున్నప్పుడు తీసిన ఫోటోలున్నాయిగా, అవి చూపించవే.
ఏ బుష్?
అమెరికాలో రాజీవ్ గాంధీ.
నేను మిమ్మల్ని ఐడెంటిఫై చేయడం చాలా ఇబ్బందిగా ఉంది, నన్ను క్షమించండి.
ఇబ్బంది పడద్దు, you are doing your duty. ఆహా, నేను వీళ్ళని పరిచయం చేయలేదు కదూ. తను నా భార్య ఛాయాదేవి.
హాయ్.
హలో,
పూలాందేవి కాదు, ఛాయాదేవి. తను నా సెక్రటరీ రూబీ.
ఓ, ముట్టుకోకుండా మాట్లాడలేరా? నన్ను తప్పుగా అనుకోకండి సార్, ఈయన చెయ్యి దీని మీదే ఉంటుంది.
Behave yourself Chhaya. Manager, నాకు చెక్ లీఫ్ కావాలి.
ఓ చెక్ లీఫ్ తీసుకురండి.
మా పిల్లలందరూ యుఎస్లో ఉన్నారు. వాళ్ళకెవ్వరికీ కూడా ఇండియాకి వచ్చే ఉద్దేశమేం లేదు. అందుకే మేము యుఎస్కి వెళ్ళిపోతున్నాం. అయినా ఇక్కడ ఇంత డబ్బు పెట్టుకుని ఏమిటి ప్రయోజనం? దాన్ని ఏదైనా మంచి కార్యానికి ఉపయోగిద్దాం అనుకుంటున్నాం. చెక్ లీఫ్ ఇవ్వండి.
ఇదిగో పెన్ను.
తాతయ్య,
<laughs> ధైర్యంగా పెట్టేరా చంటి బాబు.
సంతకం పెట్టేనా?
చోర విద్యలో ఆరితేరిన ఈ మైకేల్ మనవడివి నువ్వు.
ఎలా ఉంది సంతకం?
అదిరిపోయిందిరా. <laughs>
ఎంత అమౌంట్ ఫిలప్ చేయమంటావు తాతయ్య?
ఓ 9 కోట్లకు రాసాయి.
కానీ ఫ్యాక్టరీ కొనడానికి 5 కోట్లు చాలు కదా.
రాసేరా చంటి, మిగిలిన 4 కోట్లతో వేరే కొన్ని మంచి పనులు చేయాల్సి ఉంది. అవేంటో నేను తర్వాత చెప్తాను.
అయితే రౌండ్గా 10 కోట్లు రాసేస్తాను. వాడి అకౌంట్ ఏకంగా క్లోజ్ చేసేయచ్చు.
రేయ్ చంటిబాబు, అలా చేయడం తప్పురా. పూర్వం నేను దొంగతనం చేసే రోజుల్లో అంతా దోచుకోకుండా ఎంతో కొంత వదిలేసేవాణ్ణి. ఏ వృత్తిలోనైనా కాస్త నిజాయితీ ఉండాలి.
Okay right. ఇదిగో రూబీ.
సో
9 కోట్ల సార్ ఇది?
ఎస్, 9 crores, 9 కోట్లు.
సార్, ఓ సింగిల్ చెక్ లీఫ్లో ఇంత డబ్బు డ్రా చేయడం అనేది it's very rare.
Yes, it is rare but not impossible. ఈ ఎస్బీ అకౌంట్ లో ఉన్న సుఖమే ఇది. 10 పైసల దగ్గర నుంచి ఎన్ని కోట్లైనా డ్రా చేయొచ్చు, ఒక్క చెక్కు చాలు. చట్టపరమైన ఇబ్బందులున్నాయా?
No, nothing sir.
But వేరే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటాయి కదా. ఇంత పెద్ద అమౌంట్ ఒక బ్యాంక్లో ఉండడం కష్టం కదా. మీరు ఒక్కొక్కప్పుడు స్టేట్ బ్యాంక్ లాగే మిగతా బ్యాంకుల నుండి డబ్బు అరేంజ్ చేయాల్సి వస్తుంది. అలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
అవును sir.
Then hurry up man. మా వాళ్ళ సైడ్లో కూడా చిన్న తప్పు ఉంది. నిన్ననే మీకు ఫోన్ చేసి చెప్పాలి కదా.
ఈ రోజు ఉదయమే కదా సార్ డబ్బు డ్రా చేయాలనుకున్నది.
చెయ్యి తీసి మాట్లాడవే.
సార్ కొంచెం వెయిట్ చేయండి, మాక్సిమం హాఫ్ అన్ అవర్.
ఓహో,
అయ్యో, వాడు పోలీసులకు ఫోన్ చేస్తాడేమో.
అబ్బే, అతను రీజనల్ మేనేజర్కి ఫోన్ చేస్తాడు, మహా అయితే జోనల్ మేనేజర్కి. ఇంత పెద్ద అమౌంట్ విత్డ్రా చేయాలి అంటే ఇతను ఒక్కడి వల్ల కాదు కదా.
ఓ,
అతను థామస్కి ఫోన్ చేస్తే?
న్యాయంగా చూస్తే శామ్యుల్ జాన్ అకౌంట్కి థామస్కి సంబంధం లేదు. బట్ ఆపరేట్ చేస్తోంది థామస్ కావడం వల్ల మేనేజర్ ఫోన్ చేయొచ్చు.
ప్రాబ్లం ఏం కాదు కదా?
Meenu, let us wait and see.
Yes, regional manager, Oriental Central Bank. What, 9 కోట్ల? ఓకే, యాజ్ పర్ రూల్ మనం ఇచ్చే తీరాలి. కాకుంటే సింగిల్ చెక్లో ఇంత పెద్ద అమౌంట్ ఇవ్వటం it's a rarest of a rare incident. ఆయన ఐడెంటిఫికేషన్స్ కరెక్టే కదా? ఫోర్జరీ కాదుగా?
పాస్పోర్టు ఐడెంటిఫికేషన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి సార్. అయినా నాకు భయంగా ఉంది. మీరు ఇక్కడికి రండి సార్. పొరపాటు జరిగితే జన్మంతా జైల్లో ఉండాల్సి వస్తుంది సార్.
ఓకే, నేను వస్తున్నాను. ఈలోగా ఎస్బీఐకి ఫోన్ చేసి క్యాష్ తెప్పించు. నేను వచ్చిన తర్వాత క్యాష్ ఇద్దాం. ఎందుకైనా మంచిది థామస్ గారికి ఫోన్ చేద్దాం. ఆయన తాలూకేగా శామ్యూల్ జాన్.
హలో నేను వాళ్ళ అబ్బాయి పీటర్ని.
థామస్ గారున్నారా? థామస్ గారున్నారా?
నేను వాళ్ళ అబ్బాయి పీటర్ని.
నేను Thomas Mathew, Oriental Bank regional మేనేజర్ని.
నాన్నగారు స్నానం చేస్తున్నారు, ఒక్క నిమిషం ఉండండి చూస్తాను. నాన్న, ఓరియంటల్ బ్యాంక్ నుంచి రీజనల్ మేనేజర్ ఫోన్ చేశారు, మిమ్మల్ని బ్యాంకుకు రమ్మంటున్నారు.
ఏంటి విషయం?
విషయం ఏంటో నాతో చెప్పలేదు, లైన్లో ఉన్నారు, మాట్లాడు.
అయితే మీరు ఫ్యాక్టరీకి బయలుదేరండి. మన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ జకీరాలకి బోరు కొట్టచ్చు. డబ్బులు ఇస్తే తీసేసుకోండి, నా కోసం ఎదురు చూడొద్దు. సంతకాలు పెట్టిన పేపర్స్ అన్ని తీసుకున్నారు కదా, ఇక వెళ్ళండి.
ఉన్నాయి.
రారా.
Hello, Thomas here. No, అవకాశం లేదు, నో ఛాన్స్. వచ్చింది ఎవరైనా సరే దొంగ ఉంటాడు, పెద్ద దొంగ. అతను శామ్యుల్ జాన్ కాదు.
ఏంటి, అతను శామ్యూల్ జాన్ కాదా? ఏంటి సార్ మీరు అనేది?
మరేం లేదు సార్, రోజులు బాగాలేవు. వచ్చినవాడు మోసగాడు కాదని మనం తెలుసుకోవాలిగా. శామ్యుల్ గారిని నిన్ననే నేను కలిసి మాట్లాడాను. ఈ విషయం నాతో చెప్పలేదు. ఏదేమైనా నేను వచ్చాక డబ్బు ఇవ్వడం మంచిది. పీటర్, ఒరే పీటర్, పీటర్.
బాబు, పోలీసులు.
ఏమండి, ఇక్కడి నుంచి పారిపోదాం.
హే, వాళ్ళు మన డబ్బుకి ఎస్కాట్గా వచ్చిన పోలీసులు.
Good morning sir.
Good morning. ఆయన ఎక్కడ?
రూమ్లో ఉన్నారు, రండి.
నాకెందుకో గుండెల్లో దడ పుట్టుకొస్తోంది. ఏమవుతానో ఏమిటో.
వయసు అయిపోయింది కదా, 60 ఏళ్ళు రాలేదు.
రే 32రా.
అది నా చిన్నప్పుళ్ళే.
ఏమిటి తెలియటు? ఎంతసేపు లెక్క పెడతారు?
ఏ ఏ ఏ లెక్క పెట్టి పక్కన పెట్టడానికి అవి గుడ్లు కాదు, డబ్బు, 1000 రూపాయల కట్టలు.
చూడడానికి డీసెంట్గా ఉన్నాడు.
Okay okay.
అంతా మన చేజారిపోయేలా ఉంది. బ్యాంకు వాళ్ళకి అనుమానం వచ్చిందనుకుంటా.
బాబానే దగ్గర ఏదో ప్లాన్ ఉంటుందిలే.
అంటే శామ్యూల్ గారు మిమ్మల్ని కాంటాక్ట్ చేయనే లేదా?
నేను తప్పుగా వేరే ఏమీ అనలేదు సార్. ఆ శామ్యూల్ జాన్ గారిలా అర్జెంట్ అర్జెంటుగా వచ్చి చెప్పా పెట్టకుండా డబ్బు డ్రా చేసే ఆసామి కాదు. వీడెవడో మాయగాళ్ళ ఉన్నాడు. వాణ్ణి వదిలిపెట్టను నేను. ప్రాణాలకు తెగించి కష్టపడి సంపాదించుకున్న డబ్బది. అడ్డమైన వాళ్ళు వచ్చి దోసుకుపోవడానికి నేను ఒప్పుకోను.
సార్, తుపాకీ లోపల పెట్టిన కస్టమర్స్ ఉన్నారు.
సార్ ప్లీజ్, వచ్చిన వాడు డూప్లికేట్ అయినా ఎలాంటి ప్రాబ్లం లేదు. పోలీసులు వచ్చి ఉన్నారు.
పోలీసులా? వాళ్ళు ఎందుకు రమ్మన్నారు ఇప్పుడు?
మేము రమ్మలేదు సార్, డబ్బుకి ఎస్కార్ట్గా వచ్చారు.
మరి వచ్చిన వాడు ఎక్కడా?
లోపల ఉన్నాడు.
<laughs> థామస్, <laughs> ఏమిట్రా థామస్, నువ్వేదో బంగారం పోగొట్టుకున్న జ్యువెలరీ షాప్ ఓనర్లా? <laughs> నీకు నేను ఎవరో అర్థం కాలేదు కదూ డార్లింగ్. వీడికి నేనెవరో ఏంటో అర్థం కాలేదు. <laughs>
అది తెలియని పిల్లలకి తెలిస్తే తంట వస్తుంది.
డార్లింగ్.